Welcome to Maggie channel. ఈరోజు సండే స్పెషల్ కాబట్టి మా ఇంట్లో నేను ఈరోజు వంట చేయబోతున్నాను. చికెన్ లివర్ ఫ్రై చేస్తున్నాను. ముందుగా చూసేద్దాం. బాండలు తీసుకొని దాంట్లో ఆయిల్ పోసుకోవాలి. మీడియంలో పెట్టుకొని ఆయిల్ హీట్ అయినాక పచ్చిమిర్చి పచ్చిమిర్చి హాఫ్ కట్ చేసుకొని ఆనియన్స్ అయితే సారీ మిర్చి అయితే ఫ్రై అయిపోయాయి. ఫ్రై అయినాక ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఇలా చిన్న పీసెస్ ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకొని ఇలా ఫ్రై అయిన రాకుండా ఉండాలన్నమాట. వీటిలో సాల్ట్ వేసుకుంటే త్వరగా అయితే ఫ్రై అయిపోతాయి ఈజీగా, మన టైం కూడా సేవ్ అవుతుంది. ఇప్పుడు ఈ ఆనియన్స్ ఫ్రై ఫ్రై అయ్యే లోపలికి మీకు ఒక చూపిస్తాను. ఈ పక్క ఫిష్ కర్రీ మా మమ్మీ చేసింది. ఈ ఫిష్ వచ్చి ఇసుక పుర్లు ఇసుక పుర్లు ఇది మా మ్యారియోకి చికెన్ లెగ్స్ అనమాట. ప్రతి సండే నాన్ వెజ్ అయితే ఉండాల్సిందే. మామూలు వీక్ డేస్ అయితే మా మ్యారేజ్ మేమైతే చికెన్ అయితే పెట్టము, నాన్ వెజ్ అస్సలు పెట్టము. సండే మాత్రం ఇలా ఎంజాయ్ ప్రాణంగా మా మ్యారియోకి అయితే. ఇలా ఫ్రై అయిపోయినా ఇట్లాగా గోల్డెన్ కలర్లోకి వచ్చి ఫ్రై అయినాక మనం అల్లం అల్లం తెల్లగడ్డ పేస్ట్ చేసుకోవాలి. ఇది మా మమ్మీ ప్రిపేర్ చేస్తుంది. ఇది ఎలా ప్రిపేర్ చేసినా మీకు ఇంకో వ్లాగ్లో చెప్తాను. నేనైతే టూ స్పూన్స్ అయితే వేస్తున్నాను. మనం ఎక్కువ మసాలా తినం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ స్మెల్ అయితే పోయినాక దో స్పైసీ కారము, కొంచెం పసుపు, ధనియాల పౌడర్ ధనియాల పౌడర్ సాల్ట్, చికెన్ మసాలా, ఇలా అన్ని మసాలాలు వేసుకోవాలి. మిక్సింగ్ చేసుకోవాలి స్పైసీ. ఇలా ఫ్రై అయినాక మనం ప్రిపేర్ చేసుకొని నీట్గా వాష్ చేసుకొని ఈ లివర్స్ ఇవంతా దీంట్లో వేయాలి.
ఆయన మీద కోపం లేదా మీకు? ఆయనే నెంబర్ వన్ అంటున్నారు.
ఇండియాలో నాకు పోగలంటుంటే ఇండియాలో
ఇలా ఫ్రై చేసుకోవాలి. మొత్తం వీటికి ఈ మసాలా అంతా పట్టే వరకు మనం ఫ్రై చేసుకోవాలి.
నేను ఈ రంగంలోకి వచ్చిన కారణం ఏంటంటే నా కుటుంబం ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకోవాలి.
ఇలాగా అంతా మసాలా అంతా ఫ్రై లివర్స్కి అయినాక one cup water one cup water అంటే అది బాయిల్ అవ్వడానికి అనమాట. ఎక్కువ పోసుకోకండి, మళ్ళీ దీంట్లో నుంచి వాటర్ వస్తాయి.
ఇప్పుడు మీరు ఈ పొజిషన్లో ఉన్నారు అంటే ఇంకా ఎవరెవరు కారణం అనుకుంటున్నారు? నా కొడుకు లాంటి
ఇట్లా అయినాక మనం మీడియంలో పెట్టుకోవాలి, హైలో కాకుండా.
మరీ ముఖ్యంగా
ఇలా అంతా మసాలా మొత్తం వాటర్ అంతా దగ్గర పడినాక మనం పెప్పర్ పౌడర్ అయితే వేసుకోవాలి.
నా స్నేహితులే కాదు, నా గురువు.
ఇలా మొత్తం మిక్సింగ్ చేసుకొని ఇలా మనం మధ్య మధ్యలో తీసుకొని ఇలా కలిపెట్టుకుంటా ఉండాలి, అంటే కింద మాడిపోకుండా అనమాట. చూసారా నేను అసలు ఎన్ని వాటర్ పోసాను చూడండి, ఎన్ని వాటర్ వచ్చేసాయో. ఇలా ఇవన్నీ బాగా ఉడకాలంటే మనం ఇట్లాగా ఒక కప్పు వాటర్ చాలు, దాంట్లో మళ్ళీ వచ్చేస్తాయి. లాస్ట్లో ఇలా అయిపోయినాక కొత్తిమీర ఇట్లా చల్లేసుకుంటే స్టైలిష్గా అయిపోద్ది. అయిపోయింది ఈరోజు మా ఇంట్లో సండే స్పెషల్ ఇదే. టేస్ట్ ఎలా ఉంది కామెంట్ చేసి చెప్పండి. బాయ్. నా వీడియో మీకు నచ్చినట్లయితే like and subscribe. Bye bye.